Welcome to A five News. యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్ మండలం వన్ హెల్త్ పై ఎయిమ్స్లో వర్క్ షాప్. బీబీనగర్ మండల కేంద్రంలోని అఖిల భారత వైద్య విజ్ఞాన సంస్థ ఎయిమ్స్లో వన్ హెల్త్ పై సెమినార్ నిర్వహించారు. మానవులు, జంతువులు, పర్యావరణ ఆరోగ్యానికి సంబంధించిన మైక్రోబయాలజీ విభాగం ఆధ్వర్యంలో సెమినార్ నిర్వహించారు. ఈ విభాగం ప్రొఫెసర్ విభాగపతి డాక్టర్ రాహుల్ నారంగ్ ప్రారంభించగా, పీడియాట్రిక్స్ విభాగం అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ మౌనికారెడ్డి వ్యాధుల వ్యాప్తి పీడియాట్రిషియన్ దృక్పథంపై ప్రసంగించారు. బహుళ విభాగ విధానం అవసరమని హైలైట్ చేశారు. ఐసిఏఆర్ ప్రిన్సిపల్ సైంటిస్ట్ డాక్టర్ దీపా రాహుల్ జునాటిక్ వ్యాధులు వన్ హెల్త్ గురించి ఆవశ్యకతను వివరించారు. మెడిసిన్ విభాగం అదన ప్రొఫెసర్ విభాగాధిపతి డాక్టర్ విశాఖ జైన్ జూనోసిస్ వ్యాధుల వాటి నివారణ ముందస్తు జాగ్రత్తలు వివరించారు. United national development programme UNDP రాష్ట్ర ప్రాజెక్ట్ ఆఫీసర్ డాక్టర్ జ్యోత్స్న మహమ్మారుల సందర్భంలో చేసిన పరిశోధనలు వన్ హెల్త్ ప్రోగ్రాం నిర్వహణకు సంబంధించిన విషయాలను మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఆదరణ ప్రొఫెసర్ డాక్టర్ పి లక్ష్మీ జ్యోతి, మైక్రోబయాలజీ విభాగం అదనపు ప్రొఫెసర్ డాక్టర్ శ్యామల అయ్యర్, ఫ్యాకల్టీ సభ్యులు, పోస్ట్ గ్రాడ్యుయేట్, అండర్ గ్రాడ్యుయేట్ విద్యార్థులు, వారి బృందం తదితరులు పాల్గొన్నారు.